కమ్యూనిస్టు పార్టీలలో తక్కువ కులాలుగా అనుకున్న వాళ్ళకి, దళితులకి పదవులు తక్కువగా ఉన్నాయని ఇప్పటిదాకా గగ్గోలు పెట్టిన వాళ్లే తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా జాన్ వెస్లీని నియమించగానే రకమైన దుష్ప్రచారాన్ని కమ్యూనిస్టు అంటే ముఖ్యంగా cpm పార్టీ మీద ఈ దుష్ప్రచారం చేయటానికి గల కారణం ఏమై ఉండొచ్చు?
వామపక్షాల యొక్క ప్రత్యేకతను, ప్రత్యామ్నాయ దృష్టిని, అన్నిటిని మించి వాటి యొక్క పోరాటాన్ని గుర్తించలేని లక్షణం ఇది. కొంతమంది ఏమో దుర్బుద్ధితో, తర్వాత వ్యతిరేక శక్తుల ప్రభావంతో మాట్లాడుతుంటారు. కొంతమంది ఏమో అవగాహన రాహిత్యంతో, ఒక విధమైన అజ్ఞానంతో కలిసిన అహంభావంతో ఇవి మాట్లాడుతూ ఉంటారు. ఇంకొంతమంది అయోమయంతో బలపరుస్తూ ఉంటారు. మీరు అన్నట్టుగా జాన్ వెస్లీని తెలంగాణ కార్యదర్శిగా ఎన్నుకున్న తర్వాత చాలా ఎక్కువ మంది దాన్ని స్వాగతించారు. అంటే సామాజిక న్యాయం కోణంలో ఇది చాలా మంచిది. అలాగే మొదటిసారిగా వీళ్ళు మొదటిసారి అయ్యారనేది నిజం. కానీ మొదటిసారి కార్యదర్శి అయ్యారు కాబట్టి అసలు ఇప్పుడే కమ్యూనిస్టులకు ఏదో దళితులతో సంబంధం ఉన్నట్టు, అది వరకు ఏమీ లేనట్టు ఎవరైనా ఆలోచిస్తే అది చాలా పొరపాటు. అంటే ఒక మంత్రివర్గంలోకి ఒకరినో ఇద్దరినో తీసుకుంటే వెంటనే ఆ కులం వాళ్ళకి అందరికీ న్యాయం జరిగినట్టుగా వీళ్ళు కులాల వారీగా లెక్కలు చెప్పేస్తుంటారు కదా, మరి దాన్ని ఎందుకు అంత ఆకాశానికి ఎత్తుతారు? ఇక్కడ సీనియర్లు ఉండి కూడా ఒక కార్యదర్శిగా ఒక కొత్త వరవడి పెడదామని వాళ్ళు ఎన్నుకుంటే దాన్ని అసలు ఆక్షేపించాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే సహించలేకపోవటం. మీరు అన్నట్టుగా ఏదో సామెత, పాతకాలం సామెత, అది మంచిది కాదు, కానీ అదొచ్చి దీని మీద పడినా ఇదేళ్ళి దాని మీద పడినా అదే తప్పు అన్నట్టుగా ఏదో ఒక విధంగా కమ్యూనిస్టులు తప్పు చేశారు, లేదా కమ్యూనిస్టులు పలానా విధంగా దారి తప్పారని వాళ్ళ మీద బురద చల్లాలి అనేటటువంటి దుగ్ధ తప్పితే, అలాగే వాళ్ళ ప్రత్యేకతను చూడలేనటువంటి ఒక అంధత్వం తప్పితే ఇందులో ఆక్షేపించడానికి ఏమీ లేదు. ఒకడు అంటాడు, ఒక ఆయన ఒక మిత్రుడు ఏమని, చచ్చిపోయిన తర్వాత పెట్టారంట. చచ్చిపోయారా కమ్యూనిస్టులు? అసలు ఈ భాష మాట్లాడేవాళ్ళు చాలా స్పష్టంగా కమ్యూనిస్టులు చచ్చిపోవడం గురించి మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు కమ్యూనిస్టు ద్వేషులు, కమ్యూనిస్టులు అంటే వాళ్ళ గౌరవం లేదు, కమ్యూనిస్టులను వ్యతిరేకించండి, బీజేపీ వాళ్ళు వ్యతిరేకిస్తారు, ఎవరు కాదంటారు? వీళ్ళు చెప్పే సమధర్మం, వీళ్ళు పోరాడే సమన్యాయం, హక్కులు ఇవన్నీ నచ్చ వాళ్లకు. నచ్చని సనాతనవాదులు సామ్యవాదాన్ని చెప్పేవాళ్ళను వాళ్ళు ద్వేషిస్తారు, వాళ్ళ మీద దుష్ప్రచారం చేస్తారు, ముద్రలు వేస్తారు, అదొక తరహా. రెండోది కార్మికులు, కష్టజీవులు, వీళ్ళ హక్కుల కోసం పోరాడడం అన్నది కార్పొరేట్లకు లేకపోతే భూస్వాములకు నచ్చదు, వాళ్ళు అంటారు, అదొక తీరు. కానీ వీళ్ళు ఒకవైపున వామపక్ష ముసుగులు తగిలించుకొని కొంచెం ఎర్ర రంగు కూడా ఎక్కువగా పూసుకొని రాజును మించిన రాజభక్తులాగా తామే అసలు సిసలైన కమ్యూనిస్టులు అయినట్టు, ఆ కమ్యూనిస్టులు అయిన వాళ్ళందరూ ఏదో తప్పులు చేస్తున్నట్టు. మరి వీళ్ళందరూ ఎందుకు కమ్యూనిస్ట్ పార్టీలో లేరు? మరి వీళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీలో సంఘాల్లో ఉండి చక్కగా పనిచేయచ్చు కదా. పోనీ ఈ కమ్యూనిస్టులు బాగాలేరు అనుకుంటే వాళ్ళు వేరే కమ్యూనిస్టులుగా చేయొచ్చు కదా. అంటే మేమేమో బూర్జువా శిబిరాల్లో ఉంటాము, మేమేమో పాలకవర్గాలతో ఉంటాము, మేమేమో కార్పొరేట్గా పై లెవెల్లో తిరుగుతుంటాము, కానీ కమ్యూనిస్టుల మీద మటుకు రాళ్ళు వేస్తుంటాము, బురద చల్లుతుంటాము అనే ఒక తత్వం. ఇంకా మూడోది ముఖ్యమైనది సామాజిక శక్తులు, వర్గ పోరాటాలు, వాటికి సంబంధించిన సారాంశం అవి ఎన్ని రూపాల్లో నడుస్తాయి అన్నది తెలియకపోవటం కూడా. ఇంకా మూడోది వీళ్ళే అంటుంటారు. ఉదాహరణకు ఒక ఆయన ఆయన పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో బాగా సంచారం చేస్తుంది, చేయిస్తున్నారు. నిజం చెప్పాలంటే కమ్యూనిస్టుల మహాసభలకు రానంత ప్రచారం వైరల్ దానికి ఎందుకు వస్తుందంటే కొంతమంది కమ్యూనిస్టులు తిడితేనే నెత్తిన పెట్టుకొని ఆకాశానికి అయితే ఒక బ్యాచ్ ఉంటుంది, వాళ్ళు దీన్ని ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు. ఆయన ఎన్ని అవాకులు చవాకులు మాట్లాడారంటే, ఒకటేమో వెస్లీ సమస్య, రెండోది కమ్యూనిస్టులు భూములు చూసుకొని స్థల ఆఫీసులు కట్టుకుంటారని. వాళ్ళు ఆఫీసులే కట్టుకున్నారు కానీ ఏమి రాజసౌధాలు రాఘవులకో లేకపోతే ఇంకో శ్రీనివాసరావుకో వీరభద్రానికో లేకపోతే అంతకుముందు సీతారామయ్య వాళ్ళు కట్టుకోలేదే. కార్యాలయాలు ఎందుకు కట్టుకుంటున్నారు? కార్యక్షేత్రాలు అవి, సంఘాలు, ఉద్యమాలు, పోరాట కేంద్రాలుగా అవి కట్టుకుంటున్నారు. sundaraiah విజ్ఞాన కేంద్రమే కట్టకపోతే హైదరాబాద్లో ఒక ప్రత్యామ్నాయ సాంస్కృతిక కేంద్రమే ఉండేది కాదు. ఇప్పుడు ఏ వామపక్ష గ్రూప్ అయినా లేకపోతే ఏ భావజాలం అభ్యుదయం ఉన్నవాళ్ళైనా కాస్త మరీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు తప్ప వాళ్ళకి ఎలాగో వాళ్ళు కూడా ఇవ్వరు. అదే కేంద్రం, అదొక తీర్థయాత్రా స్థలంలాగా ఉంటుంది, ఆ మాట వాడకూడదు. కానీ అలాగే విజయవాడ, andhra pradesh రాజధాని పూర్తి కాలేదు కానీ విజయవాడలో cpm వాళ్ళు లేకపోతే ఆ సంఘాలు అవన్నీ తలపెట్టిన బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం అద్భుతంగా తయారైంది. అది పార్టీలకు అతీతంగా అందరూ దాన్ని ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఇవి ఇది కడితే ఇది ఎవరికైనా లాభమా? లేదా sundaraiah విజ్ఞాన కేంద్రం ఏమన్నా ఎక్స్వై జెడ్దా లేకపోతే ఇంకొకటిదా? వీళ్ళేమో ప్రైవేట్ హోటళ్ళు కట్టాలి, ప్యాలెస్లు కట్టాలి, లేకపోతే కల్చరల్ సెంటర్స్ రకరకాల పేర్లు పెట్టి వాళ్ళు చేసే వాళ్ళని అనాల్సింది పోయి కార్యాలయాలు కట్టుకున్నారు. బంజారా హిల్స్లో కానీ లేకపోతే విజయవాడ మొగల్రాజపురంలో కానీ లేకపోతే అనేక నగరాల్లో ఉండే పాష్ ఏరియాస్లో కమ్యూనిస్టులు ఏమన్నా అక్కడ ఆక్రమించి కడితే అప్పుడు కట్టండి. కమ్యూనిస్టులు అలా కట్టలేదు. కమ్యూనిస్టులు పేదల తరఫున భూములు తీసుకొచ్చారు. ఏ తెలుగు రాష్ట్రాల్లో ఏ నగరంలో చూసినా sundaraiah కాలనీ తప్పకుండా ఉంటుంది, రణదివే కాలనీ ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఉంటుంది. ఇవన్నీ ఎవరు తెచ్చారండి? ప్రజల కోసం చేసినవి కదా. కాబట్టి వీటిని చూడకుండా నూరు సుగుణాల్లో ఒక దోషం అంటాడు శ్రీశ్రీ. అట్లా ఒక వంద మంచి చేసిన వాళ్ళల్లో చిన్న చిన్న పొరపాట్లు ఎప్పుడైనా జరిగితే వాటిని విమర్శ చేయొద్దని ఎవరు అనరు, విమర్శకు అతీతులు కాదు. కానీ విషం కక్కటం, బురద చల్లటం, వక్రీకరించటం ఇది చాలా తప్పు. ఇది కొంతమంది వామపక్ష ముసుగులో అదే వామపక్ష ముద్రతో వామపక్ష భాషలో చేయటం మరింత దారుణం. ఇంకో మిత్రుడు ఉన్నాడు, ఆయన ఎక్కువ సినిమాల గురించి మాట్లాడుతుంటాడు, అప్పుడప్పుడు రాజకీయాల గురించి కూడా మాట్లాడుతుంటాడు. అమ్మకపు సరుకుగా కమ్యూనిస్టులు అని పెడతాడు ఆయన.
అమ్మకపు సరుకుగా కమ్యూనిస్టులు. మళ్ళీ ఆయనే అంటాడు కదా, కమ్యూనిస్టులు ప్రపంచీకరణ యుగానికి తగినట్టు మారలేకపోయారంట. ప్రపంచీకరణ అంటే అర్థం ఏంటంటే ప్రతిదాన్ని సరుకుగా మార్చి మానిటైజేషన్. మీరు చూడండి, అది ఏదైనా మానిటైజ్ చేయమంటారు. మానిటైజేషన్, హ్యూమనైజేషన్ కావాలి. మిలి మిలిటెంట్లుగా పోరాడే శక్తి ప్రజలకు ఇవ్వాలన్నది కమ్యూనిస్టుల లక్ష్యం. అంతేగాని మానిటైజ్ చేసుకోమని మీరు చెప్తుంది అందుకోలేకపోతున్నారని చెప్పడంలో. కాబట్టి మీరు చెప్పే మాటలు మీరే మీరు మీకు మీరే విరుద్ధంగా మాట్లాడుతున్నారు అన్న విషయాన్ని వీళ్ళు గుర్తించాల్సి ఉంది. ఆ మిత్రుడు ఇంకోటి కూడా చెప్పాడు, బెంగాల్లో అంట రెండు మూడు సార్లు వచ్చారంట, హరే కృష్ణ కోనార్ ప్రభుత్వంలో జ్యోతిబాస్ చేరాడంట. కనీస చారిత్రక పరి పరిజ్ఞానం కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. హరే కృష్ణ కోనారు జ్యోతిబాస్ మంత్రివర్గంలో వ్యవసాయ రెవెన్యూ శాఖలు చూసినటువంటి మంత్రి. చాలా తొందరలో ఆయన చనిపోయాడు చిన్న వయసులోనే. ఆయన వ్యవసాయం మీద రాసినవి చాలా విలువైనటువంటి వ్యాసాలు. హరే కృష్ణ కోనార్ ప్రభుత్వంలో జ్యోతిబాస్ చేరడం అనేది ఒక శుద్ధ తప్పు. ఇంకా చాలా విషయాలు ఇటువంటివి ఉన్నాయి. ఉదాహరణకు కమ్యూనిస్టులు వీళ్ళకి ఏముంది, వీళ్ళకి పదవులు రావు, సీట్లు రావు అంటే నేను చాలాసార్లు చెప్పి అందరికీ కూడా తెలుసు. ముప్పై ఏళ్ల కిందట పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ఈ దేశానికి జ్యోతిబాసు ప్రధాని కాగలిగి ఉండేవాళ్ళు కావాలనుకుంటే. వాళ్ళు ఆఫర్ ఇచ్చినా కానీ మాకు వద్దు, మాకు బలం ఉండాలి, మా మా భావాలు అమలు చేయాలని వాళ్ళు కాదన్నారు. ఇంతవరకు ఎన్నో ప్రభుత్వాలు కమ్యూనిస్టుల మీద ఆధారపడ్డాయి, కానీ ఏ ప్రభుత్వంలో వీళ్ళు చేరారు? ఒకప్పుడు ఏదో కాంగ్రెస్ ఉన్నప్పుడు సిపిఐ వాళ్ళు కొన్నిట్లో చేరారు, అది అది చరిత్ర. కానీ డెబ్బై తొమ్మిది నుంచి సిపిఐ cpm కలిసే పనిచేస్తున్నాయి చాలా వరకు. ఒకసారి ఇంద్రజిత్ గుప్తా హోంమంత్రిగా చేరింది మినహాయిస్తే వీళ్ళు బలపరుస్తున్నారు. కాబట్టి ఒకవైపు మీరే అంటారు కాలానుగుణంగా మారాలంటే అమ్ముడు పోవాలనా? బలపరిచేస్తే వెంటనే పదవులు ఇవ్వడానికి పెద్ద ఇబ్బంది ఏముంది? కోట్లు వందల కోట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా. అలాగే ఆఫీసులు కట్టుకోగలిగిన వాళ్ళు ఎవరు భవనాలు కట్టుకోవట్లేదే, కార్మిక సంఘాలే పోరాడి ఉండకపోతే. ఇప్పుడు ఉదాహరణకు ఈ క్షణంలో చూడండి, విశాఖ ఉక్కు పట్టణాన్ని ఉక్కునే తీసుకుంటే చంద్రబాబు ఉన్నప్పుడు ప్రైవేటైజేషనే, అటువైపే నడక. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అటువైపునే. అప్పుడు ఇప్పుడు కూడా పోరాడుతుంది ఎవరైనా మళ్ళీ వాళ్ళే కదా, కమ్యూనిస్టులే. ఇప్పుడు ఆ ప్యాకేజో ఏదో ఒకటి అన్నారు, అక్కడి దాకా తెచ్చారంటే ఇది తెచ్చింది ఎవరు? ఒక్క సమస్య కాదు. నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు అన్నట్టుగా మిగిలిన వాళ్ళందరూ ఒకే విధానాలు, ఒకే పాలక వర్గాలు, ఒకే మత రాజకీయాలు చేస్తుంటే, అవకాశవాద ఫిరాయింపులకు పాల్పడుతుంటే, వాటికి అతీతంగా ప్రజల ప్రయోజనాలు, శ్రామిక వర్గ చైతన్యం, కొన్ని సిద్ధాంతాలు, కొన్ని విలువలకు కట్టుబడి పనిచేస్తున్న వాళ్ళు కమ్యూనిస్టులు. సో మంచి చేసే వాళ్ళను ప్రోత్సహించకపోతే మన కానీ ఎగతాళి చేయటం, అపహాస్యం చేయటం, చులకన చేయటం అది సద్బుద్ధి కలిగిన వాళ్ళు ఎవరు చేయాల్సినటువంటి విషయం కాదు. కమ్యూనిస్టులకు బలం లేదంటారు, బలం బల బలపరచండి. వాళ్ళు చేసే తప్పు అయితే కదా తప్పు, బలం లేకపోవటము. ఉదాహరణకు పేదవాడు మంచివాడుగా ఉన్నాడు ఒకడు, వాడు వాడు తప్పు చేసినట్ట, తప్పుడు పద్ధతిలో ఒకడు చాలా డబ్బు సంపాదించాడు, వాడు వాడు మంచి చేసి వాడు గొప్పవాడు అయినట్ట. కాబట్టి ఇక్కడ ఏ విలువలు విధానాలకు కట్టుబడ్డారు అన్నది చూడాలి. వాళ్ళ త్యాగాలు, వాళ్ళ పోరాటాలు అవి గుర్తించాలి. సరే, మరింత బాగా వెళ్ళటానికి మీకు సలహాలు ఏమన్నా ఉంటే ఇవ్వచ్చు, సలహాలు సూచనలు చేయండి, మీకు తెలిసిన సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండి. ఏం చెప్పినా పోరాడేవాడిదే ఎర్ర జెండా అన్నట్టుగా పోరాటం చేసేది మటుకు అంతిమంగా వీళ్ళే, మిగతా వాళ్ళు ఎవరు. వాళ్ళు ఉంటే వాళ్ళు కుర్చీలో కూర్చుంటే ఒక విధంగా కనిపిస్తుంది ప్రపంచం, ప్రతిపక్షంలో ఉంటే ఇంకో విధంగా కనిపిస్తుంది. ఈ సమస్య కమ్యూనిస్టులకు లేదే. కాబట్టి కమ్యూనిస్టుల మీద నిష్కారణంగా కుళ్ళు కుతంత్రాలతో తిట్టడాలు, ఆరోపణలు చేయడాలు, చులకన చేయడాలు. ఇంకొక పెద్ద బ్యాచ్ అయితే మాట్లాడితే చైనా చైనా అంటుంటారు. రోజు చైనాకి వెళ్ళేది ఎవరంటే జైశంకరు, మోదీ గారు బ్రిక్స్లో కలిసి మాట్లాడతారు తప్ప కమ్యూనిస్టులకు ఏముంది నిజానికి? శ్రామిక వర్గ అంతర్జాతీయత, సోషలిస్ట్ దేశాలు ఇలాంటి మాటలే వాళ్ళు చెప్తారు. అంతేగాని చైనాతో కలిసింది ఎవరు? మోదీ గారే ఈ మధ్య కూడా సర్దుబాటు చేసుకొని. కాబట్టి చైనా ముద్ర వేయటం ఒకటి కాదండి, హిందూ వ్యతిరేకులు ఇంకొక ముద్ర. ఎక్కడ కమ్యూనిస్టులు ఎక్కడ హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడారు ఒకటి చూపించమనండి. లేదంటే ఒకటే చెప్పగలిగింది ఏంటంటే మనము నక్క తోడేళ్ళు మేక కథ విన్నట్టుగా ఏదో ఒక విధంగా కమ్యూనిస్టులు తప్పు. మీరు మంచి మీరు వెస్లైన్ పెట్టకపోతే తిట్టేవాళ్ళు ఎప్పుడు మీరేనా అని. వెస్లైన్ పెట్టారు, పెట్టగానే కావాలని ఇలా పెట్టారని. ఇవన్నీ కూడా ప్రజలు అభిమానులు గమనిస్తూ ఉంటారు. కాబట్టే ఎవరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా కమ్యూనిస్టులు తమ పోరాట పథంలో ఉద్యమాలతో ముందుకు పోతున్నారు. ఇక ముందు కూడా వాళ్ళు ఆ ప్రయత్నంలో ఉంటారు. ఇప్పుడు వాళ్ళు జాతీయంగా రాష్ట్రాల్లో మహాసభలు జరుగుతున్నాయి, వాళ్ళే తమ మీద తాము చాలా విమర్శలు చేసుకుంటారు, దిద్దుకుంటారు. కానీ వి విమర్శ వేరు, విష ప్రచారం వేరు, ఆలోచనాపూర్వకమైన సూచన వేరు, అవగాహన రాహిత్యంతో కూడిన అవహేళన, అవమానించడం వేరు అన్నది ఈ దారి తప్పిన విమర్శకులు, కువిమర్శకులు తెలుసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.